ఇవాళ మనం చెప్పుకోబోయే కథ ఇల్లు అమ్మబడును. జడా సుబ్బారావు గారు రచించారు. అదొక అందమైన కలలగూడు. అది కేవలం ఒక ఇటుకల గూడు మాత్రమే కాదు, ఆప్యాయతలు అనురాగాలు కలబోసి కట్టిన ఇల్లు. ఇప్పుడు ఆ ఇంట్లో మిగిలింది ఇద్దరే. కథ షరా మామూలే. పిల్లలు సుదూర ప్రాంతాలకు వెళ్ళి స్థిరపడ్డారు. ఇక్కడ మిగిలిపోయిన ఇద్దరూ ఆ అనురాగ ఆలయంలో గత జ్ఞాపకాలతో ఒంటరి పక్షుల్లా కాలం వెల్లదీస్తున్నారు. భవిష్యత్ ఏమవుతుందో అనే ఆలోచనలో గడుపుతున్నారు. అప్పుడేం జరిగిందంటే, ఆనందరావు రిటైర్డ్ హెడ్ మాస్టర్ అని రాసున్న గేటును తీసుకొని వాకిట్లోకి వెళ్ళాడు రేవంత్. వాకిట్లో ఒక్కో అడుగు వేస్తుంటే ఇరుకు గదుల్లోని అసౌకర్యమంతా అతని పాదాల్లోంచి ప్రవహించి పాతాళంలోకి పారిపోతున్నట్లుగా అనిపించింది. గేటు నుంచి ఇంటి గుమ్మం వరకు నడవటానికి వీలుగా చక్కగా సిమెంట్ చేసి ఉంది. ఆ బాటకు ఇరువైపులా ఇటుకలు నిలబెట్టి అవతలి వైపు ప్రాంతాన్నంతా పూల మొక్కలు, కూరగాయల మొక్కలతో నింపేశారు. కొంచెం దూరం ముందుకెళ్ళాక ఇంటికి దగ్గరలో ఉన్న పెద్ద వేప చెట్టుకి చుట్టూ కూర్చోవటానికి వీలుగా సిమెంట్ అరుగు కట్టించారు. పెరట్లో ఏపుగా పెరిగిన మామిడి చెట్టు కింద చతురస్రాకారంలో చేసిన సిమెంట్ బెంచీలు చూడముచ్చటగా కనిపిస్తున్నాయి. పార్కులాగా తీర్చిదిద్దినట్టుగా ఉన్న ఇంటి ఆవరణ అతని మనసును ఆనందంలో ముంచెత్తుతుంది. బ్యాంకులో పెద్ద స్థాయి ఉద్యోగం చేస్తూ నగర జీవితానికి అలవాటు పడిన రేవంత్కు ఆ ఇంటి పరిసరాలు కొత్తదనంతో పాటు ఏదో తెలియని నూతనోత్తేజం కలిగించాయి. వేప చెట్టు కింద నిలబడి ఇంటివైపు చూశాడు. పెద్ద పెంకుటిల్లు ఇంతింతై వటుడింతై అన్నట్లు దర్శనమిచ్చింది. తనకు పల్లెటూర్లంటే అంతగా ఇష్టం లేకపోయినా భార్య బలవంతం మీద ఆ ఇల్లు చూడటానికి వచ్చాడు. రిటైర్ అయ్యే నాటికి బోలెడు ఖాళీ స్థలం, పూల మొక్కలతో నిండిన ఇల్లుంటే జీవితం ప్రశాంతంగా గడిచిపోతుందని తన భార్య విశాల నమ్మకం. హాయిగా అన్ని సౌకర్యాలు వదిలి పట్నం నుండి పల్లెటూరికి రావాలంటే తన మనసుకు ఇష్టం లేకపోయినా రాక తప్పింది కాదు. పైగా గజం భూమి కొనాలంటే పట్నాల్లో లక్షలు గుమ్మరించాలి. ఒకవేళ అంత డబ్బు పోసి ఏ పది సెంట్లో కొనుగోలు చేసినా దానిలో ఇల్లు కట్టుకోవటం తలకు మించిన భారంతో పాటు నిరంతరం పర్యవేక్షణ లేకపోతే మోసపోతామని భయం కలగటంతో ఆ ప్రయత్నం విరమించుకున్నాడు. బ్యాంకు వాళ్ళు తక్కువ వడ్డీకే ఇంటి కోసం రుణాలిస్తారు కనుక మన అభిరుచులకు తగ్గట్టుగా ఇల్లు దొరికితే కొనుక్కొని దానిని అనుకూలంగా సౌకర్యంగా తీర్చిదిద్దుకోవచ్చనే ఆలోచన రావటంతో కట్టిన ఇళ్ల కోసం కాళ్ళరిగేలా తిరిగాడు రేవంత్. తెలిసిన వాళ్ళ ద్వారా ఎంక్వైరీలు, మధ్యవర్తుల ద్వారా సంప్రదింపులు జరిగాక చివరికి ఈ ఇల్లు అమ్మకానికి ఉన్నట్టు తెలిసింది. కానీ పెంకుటిల్లు తీసుకుంటే వర్షాకాలం ఇబ్బందిగా ఉంటుందేమో అనే అనుమానం కలిగింది మొదట్లో. కానీ విశాలంగా ఉన్న ఈ ఇంటిని చూడగానే తన అభిప్రాయం మార్చుకున్నాడు. ప్రహరీ అంచుల్లో కర్రలు పాతి కట్టిన పందిరికి చిక్కుడు, బీర, సొరకాయ, పొట్లకాయ పాదులు వేలాడుతున్నాయి. చుట్టూ ఉన్న ఇంటి ఆవరణం చూస్తుంటే చిన్నప్పటి తన ఇల్లు గుర్తొచ్చింది. వాకిట్లో తులసి కోటకు పూజ చేసుకుంటున్న అమ్మ వెనకాలే తిరగటం, తన స్నేహితులతో కలిసి పెరట్లో చెట్ల మీద కోతి కొమ్మచ్చులాడుతూ చెట్టు మీద నుంచి కింద పడి మోకాలి గాయం చేసుకోవటం, అమ్మ ఓవైపు కోపడుతూనే ఇంకోవైపు సపర్యలు చేస్తూ తిరిగి నడిచే వరకు తనను ఎత్తుకొని తోడుగా ఉండటం ఇప్పటికీ బాగా గుర్తు. అమ్మ తనకు అన్ని సౌకర్యంగా చేసిపెట్టేది, తన అవసరాలన్నీ తీర్చేది. అమ్మ తోడుగా తను పెరిగి పెద్దయ్యాడు గాని అమ్మ అవసరాలు తీర్చటం, అమ్మకు ఆ వయసులో తగిన సౌకర్యాలు సమకూర్చటం మాత్రం మర్చిపోయాడు. ఆ విషయం గుర్తొచ్చినప్పుడల్లా ఆ జ్ఞాపకాలు గుండెలను పిండేస్తాయి. అర్ధాంతరంగా అమ్మ చనిపోవడం అంటే ఒక మనిషి మరణం అనుకున్నాడు తప్ప అమ్మతో పాటే ఆ బంధాలన్నీ పోతాయని ఆనాడు తెలియలేదు రేవంత్కి. అప్పటి వరకు ఆడుతూ పాడుతూ తిరిగే నా జీవితం అమ్మ మరణంతో తలకిందులైపోయింది. పోగొట్టుకున్నాక వస్తువ విలువ, కోల్పోయాక ఆప్తుల విలువ తెలుస్తుందనే విషయం అనుభవంలోకి వచ్చింది. చిన్నప్పుడే నాన్న చనిపోయాడు. రేవంత్ ఒక్కడే ఒక్క కొడుకు. తల్లి కష్టపడి పెంచి పెద్ద చేసింది. పెద్దయ్యాక ఎప్పుడైనా కొడుకుని చూడాలనిపిస్తే వచ్చి నాలుగు రోజులుండి వెళ్ళటం తప్ప తల్లితో అంతకు మించిన సంబంధాలు లేకపోయాయి. పండుగలకో ఇతర కార్యక్రమాలుంటేనో తప్ప అమ్మ పోయాక ఊరికి వెళ్ళటం పూర్తిగా తగ్గిపోయింది. ఉన్న ఇంటిని వేరే వాళ్లకు అద్దెకిచ్చేసి నగరంలోనే అద్దె ఇంట్లో ఉంటూ ఉద్యోగం చేసుకోవటం వల్ల రాను రాను పనుల ఒత్తిడిలో పడి క్రమంగా ఆ జ్ఞాపకాలన్నీ కొంచెం కొంచెంగా కనుమరుగయ్యాయి. మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత అమ్మలాంటి ఇల్లు ఈ రూపంలో కనిపించటంతో రేవంత్కి ప్రాణం లేచొచ్చినట్లు అనిపించింది. వేప చెట్టు కింద కూర్చొని ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నాడు రేవంత్. ఎవరు బాబు నువ్వు? మంచినీళ్ళేమైనా కావాలా? స్త్రీ గొంతు విని తుల్లిపడి కళ్ళు తెరిచాడు.
అరవై ఏళ్ల వయసుంటుంది. పట్టుచీర, నుదుటిన పెద్ద బొట్టు, తలలో పూలు, ముఖం మీద చెరగని చిరునవ్వు. పెద్దావిడని చూడగానే అప్రయత్నంగా లేచి నుంచున్నాడు రేవంత్. పర్లేదు కూర్చోబాబు, మంచినీళ్ళు తెస్తాను అంటూ మరో మాట మాట్లాడకుండా లోపలికెళ్ళి మంచినీళ్ళ గ్లాస్తో వచ్చిందావిడ. మంచినీళ్లు తాగి గ్లాస్ ఆవిడకు అందిస్తూ, ఇల్లు అమ్మకానికి ఉందంటేను చూద్దామని వచ్చాను. మీరు ఎప్పుడూ ఇంట్లోనే ఉంటారని మధ్యవర్తి చెప్పాడు. అందుకే వస్తున్నట్లు ముందుగా చెప్పలేదు. ఈ ఇంటి ఆవరణం బాగుంది అని ఇక్కడే కూర్చుండిపోయాను అన్నాడు తను కొంచెం సిగ్గుపడుతూ. అవును నాయనా అంది బలహీనంగా, ఆనందం బాధ కలగలిసిన గొంతుతో. మంచినీళ్ళు కావాలా అని అడిగినప్పుడు, ఇల్లు చూద్దామని చెప్పినప్పుడు ఆమె స్వరంలో ఆదరణ, ఆర్ద్రతలు తేడా రేవంత్కు స్పష్టంగా కనిపించింది. రాబాబు లోపలికి వెళ్దాం, మా వారిని పరిచయం చేస్తాను అంటూ ముందుకు నడిచిందావిడ. అసలు ఇల్లమ్మటం ఆవిడకు ఇష్టం లేదేమో అనుకుంటూ మౌనంగా ఆవిడను అనుసరించాడు. కూర్చోబాబు అంటూ కుర్చీ చూపించి లోపలికి వెళ్ళింది. వరండా చాలా పెద్దగా ఉంది. ఎక్కడవక్కడ శుభ్రంగా సర్ది అమర్చినట్టున్న వస్తువుల్ని చూస్తేనే తెలుస్తుంది ఇంటి మీద వారికెంత ఇష్టముందో. పాతకాలం నాటి కేన్ కుర్చీలు, సోఫా, వరండాలో గోడ వారగా పెట్టిన పూల కుండీలు ఇంటి వాళ్ళ అభిరుచిని చెప్పకనే చెప్తున్నాయి. కాసేపటికి బాబూ ఇల్లు చూద్దురుగాని లోపలికి రండి అని పిలవటంతో వరండా గుమ్మం దాటి ఇంట్లోకి వెళ్ళాడు. ఏదో కొత్త లోకంలోకి ప్రవేశించినట్టుగా ఉంది రేవంత్కి. ఆ ఇల్లు కట్టి ఎన్ని సంవత్సరాలైందో అంచనా కట్టలేకపోతున్నాడు. వేసిన పెయింటింగు వేసినట్టుగానే ఉంది. ఎక్కడా గోడలు పెచ్చులూడుతున్నట్లుగా లేదు. ఒక పద్ధతిలో గోడలకు అమర్చిన పూర్వీకుల ఫోటోలు, వాటి కిందున్న వివరాలు చదువుతూ నిలబడ్డాడు. అలా నిలబడే ఉన్నారేంటి బాబూ, కూర్చోలేకపోయారా అన్న మాటలు వినబడటంతో వెనక్కి తిరిగాడు రేవంత్. పడగ్గదిలోంచి బయటికి వస్తున్నాడు ఆనందరావు. రిటైర్ అయినా ఏమాత్రం తగ్గని ఆయన టీవీ చలాకతనం చూసి ఆశ్చర్యపడ్డాడు. తెల్లబడిన జుట్టు ఆయన వయసుకు మరింత హుందాతనాన్నిస్తుంది. ఒత్తైన మీసం ముఖానికి వన్నె చేకూరుస్తుంది. కాలికి దెబ్బ తగలడమో లేకో మరే కారణమో తెలియదు కానీ ఊతకర్ర సాయంతో నడుస్తూ హాల్లోకి వస్తున్న ఆనందరావుని చూస్తూ నమస్కారం మాస్టారు అన్నాడు. నమస్కారం బాబు, కూర్చోండి అన్నాడు. ఆయన మాటల్లో హుందాతనం ధ్వనించింది. మీ కాలుకి ఏమైనా ఇబ్బందా మాస్టారు? చేతికర్ర వాడుతున్నారు? ఏమీ లేదు బాబు, మొన్న చూసుకోకుండా పాకుడు పట్టిన చోట కాలేసి జారిపడ్డాను. అందుకే కొద్ది రోజుల నుంచి ఈ చేతికర్ర నన్ను నడిపిస్తుంది. జీవితం చరమాంకంలో ఉన్నవాళ్ళం కదా, చేతికర్రలే మాకు చేయూత. అప్పటి వరకు కంగుమన్న ఆయన గొంతు ఏదో అడ్డం పడ్డట్టు జీరపోయింది. కాసేపు ఏం మాట్లాడాలో తెలియలేదు రేవంత్కి. మీరిద్దరే కనిపిస్తున్నారు, పిల్లల్లేరా? సంశయిస్తూనే అడిగాడు రేవంత్. ఉన్నారు బాబూ. పెద్దవాడు అమెరికాలో, రెండోవాడు ఆస్ట్రేలియాలో స్థిరపడ్డారు. గుబులు పుట్టినప్పుడో సెలవు దొరికినప్పుడో వచ్చి ఈ ముసలి ప్రాణాల్ని పలకరించి వెళ్తూ ఉంటారు. ఈ మధ్యనే వచ్చి మమ్మల్ని చూసి వెళ్ళారు. అక్కడే స్థిరపడ్డారు కనుక ఇక్కడికి రావటం కుదరదని చెప్పేసి వెళ్ళారు. అవసరమైతే డబ్బు పంపిస్తామన్నారు. నాకొచ్చే పెన్షనే మా ఇద్దరికీ సరిపోతుంది. వాళ్ళు పంపే డబ్బు మాకెందుకు బాబు అన్నాడు ఆనందరావు. పిల్లలు విదేశాల్లో స్థిరపడ్డారని సంతోషంగా చెప్తున్నాడో, చూడటానికి రావట్లేదని బాధగా చెప్తున్నాడో అర్థం కాలేదు రేవంత్కి. ఏ తల్లిదండ్రులైనా పిల్లలు మంచి స్థితిలో ఉండాలనే కోరుకుంటారు. వాళ్ళ అభివృద్ధికి నిరంతరం శ్రమపడతారు. కానీ ఆనందరావు మాటల్లో ఆంతర్యం మాత్రం రేవంత్కి బోధపడలేదు. బహుశా ఆలోచనల కంటే అనుభవాలే గొప్పవని అందుకే అంటారేమో అనుకున్నాడు. మీరు ఇల్లు కొనుక్కుందామని వస్తే నేను నా బాధలన్నీ చెప్పి మిమ్మల్ని విసిగిస్తున్నట్లున్నాను. ఏమీ అనుకోకండి బాబూ అన్నాడాయన. అబ్బే అదేం లేదు మాస్టారు, కాకపోతే ఈ ఇల్లు మధ్యలోనే మాటలు ఆపేశాడు రేవంత్. కంగారు పడకండి బాబూ, ఈ ఇల్లు నా స్వార్జితం. వాటాల కోసం వచ్చే తీరిక ఓపిక మా అబ్బాయిలకు లేదు. పిల్లలు ఎప్పుడైనా సెలవుల్లో ఇక్కడికి వస్తే ఏ ఇబ్బంది ఉండకూడదని అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశాను. కానీ వాటిని అనుభవించటానికి వాళ్లకు తీరిక లేదు. ఆ వస్తువులన్నీ చూస్తూ పిల్లలుంటే ఇలా అల్లరి చేసేవాళ్ళని మేం చెప్పుకొని మురిసిపోవటం తప్ప మాకు మరో వ్యాపకం లేదు. బ్రతికినన్నాళ్ళు పిల్లల జ్ఞాపకాలతో ఇలాగే రోజులు గడిపేస్తాం. అయినా జ్ఞాపకాలకు మించిన భరోసా ఓదార్పు ఏముంటాయి గనక. ఎక్కడ మొదలుపెట్టినా అక్కడికే వచ్చి ఆగడం, పదే పదే ఆ విషయాలే చెప్పి ఆ పెద్దాయన్ని బాధ పెట్టడం రేవంత్కు ఇబ్బందిగా ఉంది. అయినా తప్పట్లేదు. వస్తువులన్నీ చూశాక అటూ ఇటుగా బేరమాడి వాటిని ఇంటికి తెచ్చుకొని నాది అనిపించుకు నాది అనిపించుకోవటమే ఇప్పటి వరకు తెలుసు. కానీ మొదటిసారి భిన్నమైన పరిస్థితికి సాక్ష్యంగా నిలుస్తున్నాడు రేవంత్. ఇల్లంటే ఇటుకలు సముదాయమే అనుకున్నాడు ఇప్పటి వరకు. కానీ ఈ ఇంట్లో ఒక్కొక్క ఇటుకకు ప్రేమ ఆప్యాయతలు జతచేసి నిలబెట్టిన అనురాగ నిలయమని తొలిసారి అతడికి తెలిసింది.
ఇంటితో ఇంతటి అనుబంధం పెనవేసుకుందంటే నమ్మశక్యంగా లేదు. తన తండ్రి చిన్నప్పుడే చనిపోవటం, చదువుల పేరుతో ఇంటికి దూరంగా ఉండటంతో ఇంటి తాలూకా మమకారాన్ని పూర్తిగా అనుభవించలేకపోయాడు రేవంత్. దేనిమీదైనా ఎక్కువ ఇష్టం పెంచుకుంటే పరిస్థితి ఇలాగే ఉంటుందేమో అనిపించింది. రేవంత్ ఆలోచనలకు భంగం కలిగిస్తూ, బాబూ కాళ్ళు చేతులు కడుక్కోండి, భోజనం చేద్దురుగాని అన్నాడు ఆనందరావు కుర్చీలోంచి లేస్తూ. మొహమాట పడిపోయాడు రేవంత్. అయ్యో అలాంటివేమొద్దండి, మీతో మాట్లాడి ఎలాగో నేను వెళ్ళిపోతాను కదా, ఏదైనా హోటల్లో తింటాను మాస్టారు, నా గురించి మీరు ఇబ్బంది పడకండి అన్నాడు. ఇందులో ఇబ్బందేమీ లేదు బాబూ, ఇందులో ఇబ్బందేం లేదు బాబూ, ఎలాగో భోజనం సమయం అయింది కదా, మాతో కలిసి తింటే మాకు కూడా సంతోషంగా ఉంటుంది, కాదనకండి అనడంతో ఒప్పుకోక తప్పింది కాదు. పెరట్లోకి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం బల్ల దగ్గరకు వెళ్ళాడు. ఆంటీ ఎంత కష్టపడిందో కానీ చాలా రకాల వంటలతో బల్ల నిండిపోయింది. కొసరి కొసరి వడ్డిస్తున్న ఆమెను చూస్తుంటే తృప్తిగా భోజనం చేశాడు. తల్లి గుర్తొచ్చి అతడి గుండె తడి కంట్లలోకి చేరింది. కాసేపు ఏమీ మాట్లాడకుండా హాల్లో కుర్చీలో మౌనంగా కూర్చుండిపోయాడు. కాసేపటికి చేతికర్ర చప్పుడు విని అటువైపు చూశాడు రేవంత్. రేవంత్ ఎదురుగా వచ్చి కూర్చుంటూ, ఇప్పుడు చెప్పండి బాబు, ఇల్లు నచ్చిందా అడిగాడు ఆనందరావు. చాలా నచ్చింది మాస్టారు. అన్నిటికంటే మీ ప్రేమ ఆప్యాయతలు నాకు చాలా నచ్చాయి. ఇల్లు కొనాలని నిర్ణయించుకున్నాను. రేటు విషయాలు చెబితే ఒక అభిప్రాయానికి రావచ్చు అన్నాడు రేవంత్. ఇంటి పైకప్పు వంక చూస్తూ విషాదంగా నవ్వాడు ఆనందరావు. కాసేపటికి ఈ ఇంటిని మా పిల్లల అభిరుచులకు అనుగుణంగా తీర్చిదిద్దటానికి నాకు చాలా ఖర్చయింది. పిల్లలు మా దగ్గర లేకపోయినా ఇంటిని, ఇక్కడి జ్ఞాపకాల్ని అణువణువు నింపుకొని జీవితాన్ని గడుపుతున్నాము. అమ్మడం ఇష్టం లేకపోయినా వచ్చిన డబ్బు ఈ చరమదశలో మాకు అండగా ఉంటుందనే ఈ నిర్ణయం తీసుకున్నాము. ఆ డబ్బు ఏ అనాథ శరణాలయానికైనా ఇచ్చేసి మా శేష జీవితం అక్కడే గడపాలి అనుకుంటున్నాము. రేపు మేం చనిపోయినా మా కర్మకాండలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవాలి కదా. అందుకే మా జ్ఞాపకాలకు, జీవితానికి ముడిపడి ఉన్న ఈ ఇంటికి నేను విలువ కట్టలేను. నీ ఇష్టం బాబు అంటుంటే దుఃఖంతో ఆయన గొంతు పూడుకుపోయింది. అక్కడ కూర్చోలేకపోయాడు రేవంత్. నాలుగు ఓదార్పు మాటలు చెప్పి వాళ్ళ బలహీనతను తెలివిగా సొమ్ము చేసుకోవచ్చు. ఏదో ఒక రేటు నిర్ణయించి స్థలాన్ని, ఇంటిని తక్కువ ధరకే కొనేసుకోవచ్చు. కానీ ఎందుకో అలా చేయటం రేవంత్కి తప్పుగా అనిపించింది. పైగా అన్ని సంబంధాలను ఆర్థిక లావాదేవీలతోనే ముడిపెట్టడం కూడా అతడికి అంత సమంజసంగా అనిపించలేదు.
ఆర్థిక సంబంధాల కంటే బలమైన అనుబంధాలేవో మనసును తాకకపోతే మనిషి మనుగడ మరింత దుర్భరంగా ఉంటుందేమో అనిపించింది. హాల్లో నుంచి బయటకు వచ్చిన వేప చెట్టు దగ్గరున్న సిమెంటు చాప్తా మీద కూర్చున్నాడు. ఆలోచనలతో మెదడు వేడెక్కుతుంది. అమ్మకాలకు కొనుగోళ్లకు మధ్య అనుబంధాలు కూడా ఉంటాయంటే కొత్తగా అనిపిస్తుంది రేవంత్కు. పిల్లలను చదివించటం పెద్దవాళ్ళ బాధ్యత. వాళ్ళు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎదుగుతూ ఉంటే వాళ్ళని చూస్తూ పెద్దవాళ్ళు తమను తాము మర్చిపోతారు. వాళ్ళ ఎదుగుదలలోనూ తమ ఆనందాన్ని చూసుకుంటారు. వాళ్ళు ఏం చదవాలో, ఎక్కడ చదివితే తొందరగా జీవితాల్లో బాగా స్థిరపడతారో అన్నీ తల్లిదండ్రులే నిర్ణయిస్తారు. కానీ వృద్ధాప్యం వచ్చాక పిల్లలు దూరమయ్యారని, తమను పట్టించుకోవట్లేదని ఆందోళన చెందుతారు తల్లిదండ్రులు. వలస పక్షులు అలసిపోయాక ఏదో ఒక సమయానికి గూటికి తిరిగొస్తాయి. కానీ వలస వెళ్ళి సంపాదనలో పడిన వాళ్ళు తమ మూలాలు మర్చిపోయి ఎక్కడ బాగుంటే అక్కడే స్థిరపడి తమ జీవితాలు గడిపేస్తుంటారు. ఈ విషయంలో ఎవరిని తప్పు పట్టాలో తెలియక కాసేపు సతమతమయ్యాడు రేవంత్. రేపు తను ఇలాగే ఆలోచిస్తాడేమో. పిల్లలకు భవిష్యత్ బాట నిర్మించి ఒక్కొక్క మెట్టు పైకెక్కిస్తున్నప్పుడు కలిగే ఆనందం, ఎక్కి వెళ్ళిన ఆ మెట్లను వాళ్ళు మర్చిపోయిన రోజు ఆ ఆనందమంతా మనకి విషాదంగానో ఒంటరితనంగానో మారదని ఎవరు చెప్పగలరు? ఏదో చెయ్యాలి, కానీ ఏం చెయ్యాలో తెలియట్లేదు తనకు. ఊహల్లోనే ఉన్న ఇంటితనానికి దగ్గరయ్యేలా, ముసలి వాళ్ళ ఒంటరితనాన్ని దూరం చేసేలా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. తన ఆలోచనకు తనే మనసులోనే నవ్వుకున్నాడు. తనకు వచ్చిన ఆలోచనలో ఔచిత్యం ఉందో లేదో కూడా తెలియట్లేదు. వంద అడుగుల ప్రయాణమైనా ఒక్క అడుగుతోనే కదా మొదలయ్యేది. కొన్ని నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించాలి. కొన్ని నిర్ణయాలు మాత్రం ఖచ్చితంగా తెగింపుతోనే తీసుకోవాలి. లేకపోతే తర్వాత వాటి ఫలితాలను వేరే వాటితో భర్తీ చేసుకోలేం. ఆలోచిస్తూనే ఆనందరావును సమీపించాడు రేవంత్. భార్యాభర్తలిద్దరూ తమలో తామే మాట్లాడుకుంటున్నారో లేక ఒకరితో ఒకరు మాట్లాడుతున్నారో అర్థం కానట్లుగా ఎవరి లోకంలో వాళ్ళున్నారు. వెళ్ళి వాళ్ళిద్దరి ఎదురుగా కూర్చున్నాడు రేవంత్. మాస్టారు, రేటు విషయంలో నేనొక నిర్ణయానికొచ్చాను అన్నాడు రేవంత్. బాధో ఆనందమో తెలియని ముఖాలెత్తి ఇద్దరూ అతడి వైపు చూశారు చెప్పమన్నట్టుగా.
నా తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు. ఆయన ఉంటే నా జీవితం ఎలా ఉండేదో నాకు తెలియదు. నన్ను పెంచటానికి, చదివించటానికి నా తల్లి చాలా కష్టపడింది. ఆమె కష్టాన్ని గుర్తించాను కనుకనే జీవితంలో స్థిరపడి నా తల్లిని బాగా చూసుకోవాలనుకున్నాను. కానీ విధి ఆమెను కూడా నాకు దూరం చేసింది. దాదాపు ఒంటరి జీవితం అనుభవించాను. తర్వాత నన్ను అర్థం చేసుకునే భార్య దొరికింది. జీవితం సాఫీగానే సాగుతుంది. కానీ జీవితంలో ఏదో కోల్పోయాననే బాధ నాకు తెలియకుండానే నన్ను వేధించసాగింది. ఈ ఇంటి రూపంలోనూ మీ రూపంలోనూ ఆ బాధంతా తీరిపోతున్నందుకు ఆనందంగా ఉంది. మిగతా వాళ్ళందరూ దీనిని ఎలా అర్థం చేసుకుంటారో నాకు తెలియదు, కానీ నా నిర్ణయాన్ని మీరు అంగీకరిస్తే నాకంటే అదృష్టవంతుడు ఎవ్వరూ ఉండరు ఆగాడు రేవంత్. ఒక్క క్షణం అతడేం చెప్తున్నాడో అర్థం కాలేదు వాళ్లకు. మౌనంగా అతని వంకే చూస్తూ కూర్చున్నారు. మీ అనుబంధాలు, అనురాగాలు కలబోతతో నిండి ఉన్న ఈ ఇంటికి నేను కూడా విలువ కట్టలేను. అలాగని ఎంతో కొంత ఇచ్చి మీ జ్ఞాపకాల పూదోటను నాశనం చేయలేను. మోసానికి తావు లేకుండా ఈ ఇంటికి ఎంత విలువ వస్తుందో లెక్క కట్టించి వచ్చిన డబ్బంతా మీరు చెప్పిన విధంగా ఏర్పాటు చేస్తాను. అమ్మకాలు కొనుగోళ్లు పూర్తయిన తర్వాత మీరు ఏ అనాథ శరణాలయానికో వెళ్ళే అవసరం లేదు. మీరు ఉన్నంతకాలం ఈ ఇంట్లోనే మీరు నిశ్చింతగా జీవితాన్ని కొనసాగించవచ్చు. నేను మీ మూడో కొడుకుననుకోండి. ఈ వయసులో ఎవరూ లేనట్టుగా మీరు ఒంటరితనంతో బాధపడటం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ విషయంలో నా వైపు నుంచి ఎవ్వరికీ అభ్యంతరం ఉండదు. మీ ఇద్దరికీ కూడా ఈ నిర్ణయం అంగీకారమే అనుకుంటున్నాను. చెప్పడం ఆపి వాళ్ళ వైపు చూశాడు రేవంత్. ఇద్దరు ఆలోచనలో పడ్డారు. కాసేపటి తర్వాత వాళ్ళిద్దరి పెదాలపై చిరునవ్వు కనిపించింది. వాళ్ళిద్దరికీ వీడ్కోలు చెబుతూ బయటికి వచ్చాక, హాయ్ విశాల, ఇంటి విషయాలన్నీ మాట్లాడేశాను. నీలాగే ఆ ఇల్లు కూడా చాలా విశాలంగా ఉంది. ఇంటితో పాటు నీకు అత్తామామలు కూడా దొరికారు అన్నాడు రేవంత్ ఫోన్లో. అత్తామామలేంటి? అర్థం కాక అయోమయంగా అడిగింది విశాల. సస్పెన్స్, నేనొచ్చాక వివరాలన్నీ చెప్తాను, బాయ్ బాయ్ అంటూ ఫోన్ పెట్టేసి ముందుకు నడిచాడు రేవంత్. ఇదండి వాళ్ళ కథ. కథ చాలా బాగుంది కదండి. కథ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మీకేమనిపించిందో ఆ ఫీలింగ్ని ఫీడ్బ్యాక్ రూపంలో కామెంట్స్లో తెలియజేయండి. ఇంకా మరెన్నో కథలు మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి. ఎవరైనా మిస్ అయితే వెంటనే చూసేయండి. ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. Thank you. Bye.